గౌతమ్ గంభీర్, ఆ తర్వాత వచ్చేసి ఇతను ఉంటాడు మన విరాట్ కోహ్లీ, వీరిద్దరూ బ్యాట్ చేస్తుంటారు. భారతదేశం స్కోర్ 131. అప్పుడు మూడో వికెట్ పడుతుంది, విరాట్ కోహ్లీ అవుట్ అవుతాడు. అప్పుడు మొత్తం స్టేడియం అంతా కూడా ప్రశాంతం. భారతదేశం గెలుస్తుందో లేదో అన్న ఒక ఆతృత, ఏమవుతుంది అన్నది ఒక పెద్ద సంభ్రమం అందరికీ కూడా. అప్పుడు యోధుడు, తయారైన యోధుడు దిగుతాడు. అప్పుడు మహేంద్ర సింగ్ ధోని దిగుతాడు బ్యాటింగ్. సాధారణంగా 7th డౌన్లో వస్తాడు మహేంద్ర సింగ్ ధోని, అందుకని అతని జెర్సీ మీద 7 ఉంటుంది నంబర్. కానీ ఆ రోజు 4th డౌన్లో దిగుతాడు. వచ్చి ఆ రోజు బ్యాటింగ్ ప్రారంభిస్తాడు. I think 223 for 4 Gautam Gambhir అవుతాడు. అప్పుడు యువరాజ్ సింగ్ జోడిస్తాడు. వారిద్దరూ కలిసి భారతదేశాన్ని ప్రపంచ కప్పు దిశగా భారతదేశాన్ని తీసుకువెళతాడు. మహేంద్ర సింగ్ ధోని 91 నాట్అవుట్గా నిలుస్తాడు. ఎందుకు ఈ స్టోరీ చెప్పాను అంటే, ఎప్పుడైనా సంకట స్థితిలో ఉన్నప్పుడు చాలా మంది వెనక్కి తగ్గుతారు. కానీ పోరాటానికి సిద్ధమైన యువకుడు ఎవరైనా ఉంటాడో ఆ ఆపర్చునిటీ ఏదైతే ఉంటుందో దాన్ని ముందుకు తీసుకోవడానికి వస్తాడు. కాబట్టి మీరు చూసిన క్రికెట్ నుంచి కూడా మీలో లీడర్షిప్ క్వాలిటీ ఏ విధంగా డెవలప్ చేసుకోవచ్చు అన్నది మీరందరూ ఆలోచించాల్సిన అంశం. అది మహేంద్ర సింగ్ ధోనిలో నాకు నచ్చిన అద్భుతమైన విషయం. ఎందుకంటే దేశం సంకట స్థితిలో ఉన్నప్పుడు నేనున్నాను అని ముందుకు వెళ్ళేవాడే యువతరం. నాకెందుకులే అని పట్టించుకొని పక్కకు వెళ్ళిపోతే వాళ్ళని యువతరం అనమనమాట. సో ఆ విధంగా మీరు అటువంటి ఆదర్శాలను, అటువంటి మార్గదర్శకాలను తీసుకువెళ్ళి కనుక మీరు ముందుకు వెళితే ఖచ్చితంగా భారతదేశం కూడా విజయాలు సాధిస్తుంది. ఇంకొక దేశం ఇజ్రాయెల్. ఇజ్రాయెల్ దేశం కూడా అప్పుడు హిట్లర్ యొక్క బాధిన పడి ప్రపంచంలో ఉన్న జ్యూస్ అంతా కూడా అటు ఇటు తిరిగిపోయి ఫైనల్గా వాళ్ళంతా ఇజ్రాయెల్లో కలుస్తారు. చిన్న దేశం, ఒక్కసారి ప్రపంచ పటాన్ని తీసుకుని చూస్తే ఒక సూది, గుండు సూది తీసుకుని పెడితే అక్కడ ఇజ్రాయెల్ కనిపిస్తుంది మీకు, అంతే భాగం. కానీ అక్కడ ఉన్న యువతరం తీసుకున్న నిర్ణయాల వల్ల ఇప్పుడు ప్రపంచంలోనే టెక్నాలజీ రంగంలో బ్రహ్మాండంగా ముందుకు వెళుతూ ప్రపంచానికే మార్గదర్శనం చూపిస్తున్న చిన్న దేశం ఇజ్రాయెల్. దానికి మళ్ళా ప్రధానమైన కారణం అక్కడ ఉన్న యువతరం, ఆ యువతరం యొక్క ఆలోచన విధానం. ఆ ఆలోచన విధానాన్ని కూడా మీకు ఒకసారి చెబుతాం ఎలా ఉంటుందో అని. మీలాంటి యూనివర్సిటీ ఇజ్రాయెల్లో కూడా ఉంది. అక్కడ చాలా స్కూల్స్ ఉన్నాయి. ఆ ఒక